హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన Lakshmi Srinivasa traders అండి. మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో అయితే వస్తుంది. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 139, 140 అనమాట. వీళ్ళ దగ్గర చాలా చాలా వెరైటీస్ ఆఫ్ సారీస్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. That with reasonable prices, అంటే ఒకటే ప్రైస్ అని కాదు, మనకి తక్కువ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు. సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇట్లా మనకి జార్జెట్, షిఫాన్, సో అట్లా చాలా కలెక్షన్ అది కూడా చూస్తున్నారా. మంచి డాల్స్ డిజైన్ కాన్సెప్ట్లో అంటే మిక్కీ మౌస్ సారీస్ అని, ఇట్లా రెగ్యులర్ వేర్కి, లెనిన్కి మనకి జూట్ సారీస్ కానీ ఇట్లా ఎన్ని కావాలంటే అన్నీ ఉంటాయి. ఇందులో ఫ్లారల్ కాన్సెప్ట్ ఉన్నాయి, మిక్కీ మౌస్ వస్తున్నాయి, అంటే చిన్నదిగా పెద్దగా డిజైన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే బాందిని కాన్సెప్ట్ డిజైన్ కూడా ఉన్నాయి. సో దేనికి అదే హైలైట్ అండి, హ్యాపీగా మీరు చూసుకున్నట్లయితే. అండ్ ఆల్రెడీ మనం టాప్స్ కలెక్షన్స్ అవి కూడా చాలానే షేర్ చేసాము. అట్లాగే లేడీస్కి కావాల్సిన మీకు హోజరీస్ అంటే ఇన్నర్ ఐటమ్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ సారీస్, పట్టు సారీస్, ఇంకా రెగ్యులర్కి ఎన్ని చాలా చాలా అనమాట. ఇంకా ఒకటనైతే చెప్పలేము, మనకి చీరల్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఆల్మోస్ట్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇట్లా ఫ్యాన్సీలో మనకి మిర్రర్ వర్క్, ఇట్లా హ్యాండ్లూమ్ సారీ వర్క్స్ కూడా అయితే ఉంటాయి. ఇలా చూసుకోవచ్చు. మనకి ఏంటంటే crush, fall print saris, handloom saris, so zari concept ఇలా మొత్తం కూడా ఉంటాయి. అండ్ అట్లాగే పట్టు సారీ కలెక్షన్ కూడా ఉంటుందండి. సో తొందరలో మనం చక్కగా జీన్స్ కలెక్షన్ కూడా అయితే షేర్ చేసేస్తాం మంచి మెన్స్ వేర్లోని. ఈ రోజు వీడియో అంతా కూడా మీకోసం మంచి ఆషాఢం ఆఫర్లోని పట్టు సారీ కలెక్షన్ అయితే ఇస్తాను. సో ఇవన్నీ ఏంటంటే మీకు రెగ్యులర్ అలా అయితే వస్తాయి సారీస్ కలెక్షన్ అనేది చాలా వరకు కూడా. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని అను ట్రెండ్స్ అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి మీరు ట్యాప్ చేసుకున్నట్లయితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం.
Full fancy.
ఆషాఢం సేల్ పట్టు.
ఓకే.
ఓకే, ఇది 2000 రూపాయల శారీ విలువ, మార్కెట్ విలువ 2000 శారీ.
ఓకే.
ఓన్లీ 800 రూపీస్, 800, 799.
799. ఓకేనండి. సో చూడొచ్చు, ఇప్పుడు వస్తున్న శ్రావణానికి అధిక ఆషాఢం ఆఫర్ లాగా, సో మనకి ముందే ఇంకా ఆషాఢం రాకున్న ముందే మనకి మంచి ఆడి ఆషాఢం ఆఫర్స్ అయితే స్టార్ట్ చేసేసారు మన Lakshmi Srinivasa traders వాళ్ళు. సో మార్కెట్తో కంపేర్ చేసుకుంటే అసలు వీళ్ళ ప్రైజెస్కి ఇంకా ఎవరు ఎక్కడ ఇవ్వనటువంటి అధిక తగ్గింపు ధరల్లో అయితే మనకి సారీస్.
మిస్ప్రింట్ డ్యామేజ్ కూడా ఉండదు. ఈ pure original fresh sarees,
Okay, అన్నీ fresh sari collection.
fresh sarees, only fresh sarees.
Okay.
8 1 metre వస్తుంది ఫుల్ sari ఇలా.
Okay, 1 మీటర్. దీనికి వచ్చేసరికి మనకి పళ్ళు అండి 1 మీటర్ వస్తుంది. అండ్ అట్లాగే బ్లౌజ్ మనకి చూసుకోవచ్చు కళనేత షేడ్లోనే వస్తుంది. ఇది కూడా 1 మీటర్ వస్తుంది మనకి. ఓకే, సో 1 మీటర్.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు,
ఓకే, సో షాల్ బాగుందండి నిజంగా.
ఇది పట్టు. మీకు పట్టు అంటే మీకు ఎడ్జ్లో మీకు తెలిసిపోతుంది, థ్రెడ్ మీద తీసేస్తారు.
థ్రెడ్ దీన్ని బట్టి.
ఇది జరీ, ఎక్కడ కూడా ప్రింటింగ్ డిజైన్ శారీ కాదు.
ఓకే.
ఓకే, మొత్తం వీవింగ్ శారీ, అది గమనించుకోండి.
ఓకే. సో బుటీస్.
మార్కెట్లో సూరత్లో కూడా వస్తుంది పట్టు చీర, కానీ 600కి 500కి కూడా వస్తుంది, మిస్ప్రింట్లు వస్తాయి. ఆ పట్టు చీర కాదు ఇది, ఇది మగ్గం మీద నేసిన పట్టు చీర.
ఓకే. ఓకే.
ఓకే, క్లారిటీ తేడా గమనించండి. మామూలుగా చాలామంది షాపుల్లో పట్టు చీర అని చూపిస్తున్నారు, ఆ పట్టు వేరు, ఈ పట్టు వేరు.
ఓకే.
అదంతా only just show.
Okay. So ఏదైనా మనకంటే ఈ పట్టులో కూడా ఒక 2 డిఫరెన్స్ ఉంటాయంట కదండి. అంటే మిషన్ మీద వచ్చింది.
టూ కాదు, పట్టు మీద చాలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది ఫ్యాన్సీ సిల్క్లో కూడా పట్టు వస్తుంది, కానీ ఇది సిల్క్ కాదు, పట్టు.
అవునా? ఓకే.
ఇది పట్టు, పట్టు క్లాత్ వేరు, సిల్క్లో వచ్చేది వేరు.
ఓకే. సో ఇది లైట్ గ్రీన్.
ఇది చూసాను క్లాత్ డిఫరెన్స్ చూసి
అవును.
ఇది చూసారా, ఫుల్ శారీ డిజైన్ చూడండి ఎలా ఉంటుంది. శారీ మొత్తం design
okay. All over sorry అంతా కూడా డిజైనా?
విత్ జరీ డిజైన్. ఇది బ్లౌజ్,
బ్లౌజ్.
ఇది సారీ, ఇది పళ్ళుకి బ్లౌజ్ వస్తుంది, సేమ్ కాంబినేషన్ వస్తుంది,
ఓకే. సో సెల్ఫ్లా అయితే వస్తుందండి మనకి.
సెల్ఫ్లా వస్తుంది.
ఓకే. సో ఏదైనా సరే మనకి
99, 800 రూపీస్
799. ఓకే, 800 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఆల్ ఓవర్ ఇండియా అని కాదు, ఎక్కడైనా సరే చక్కగా అయితే కొరియర్ చేసిస్తారు.
చూసాను తీగలు.
అంటే ఇట్లా లతలు అనేది స్ట్రైట్.
ఇది ఒకప్పుడు నెంబర్ ఆఫ్ వందల వందల చీరలు సేల్స్.
చాలా ట్రెండింగ్ కలెక్షన్ ఇది. మనకి పాత పట్టు చీరలు ఎవరి దగ్గరైనా పెద్దవాళ్ళ దగ్గర చూస్తే ఇదే డిజైన్ ఉంటుంది.
ఇదే డిజైన్ యాజ్ it is ఇప్పటికీ ఎప్పటికీ ఇంకో 100 ఏళ్ళనే ఉంటుంది.
ఓకే, ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట ఇదైతే.
ఇంకో 100 ఏళ్ళనే డిజైన్ ఉంటుంది సార్.
ఓకే.
800 రూపీస్.
సో నెక్స్ట్ చూడండి గ్రీన్.
చూడండి,
గ్రీన్కి వచ్చేసరికి మనకి ఇట్లా వైన్.
పింకు గ్రీను ఆరెంజ్.
అదిగో ఆరెంజ్ కలర్‌కి గ్రీన్.
మాకు పళ్ళు పెట్టండి, ఫోటోలు పెట్టండి, బ్లౌజ్ చూపించండి.
హ్మ్.
మీకు చీర నచ్చితే మీ చీర మీకు ఫోటో పెడతాం కొరియర్ చేసేటప్పుడు.
హ్మ్.
మీరు పేమెంట్ వేసాకే మాకు కన్ఫర్మేషన్.
ఓకే.
మేము పేమెంట్ కోసం ఫోన్ చేసాము ప్రతిసారి చాలామంది ఫోన్లు మానేస్తున్నారు ఎత్తడం.
హ్మ్. ఓకే.
ఫస్ట్ మెసేజ్ పెడతారు, తర్వాత సైలెంట్ అయిపోతున్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా కాకండి, మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే పెట్టండి, లేకుంటే పర్లేదు.
హ్మ్. ఓకే. అంటే జెన్యూన్‌గా ఎవరైనా తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ సెండ్ చేయండి.
ఎందుకంటే మెసేజ్ పెడితే మేము వీళ్ళు కొంటారేమో, వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వలేదేమో, మేము రెస్పాన్స్ ఇవ్వకపోతే ఆ షాప్ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదని కామెంట్ పెడతారు.
హ్మ్. ఇవ్వలేదు. అవును.
అది ఎక్కువ అయిపోయింది. మీరేమో రెస్పాండ్ కారు. అలా మీరు రెస్పాండ్ కానీ మరి మేమేం చెప్పుకోవాలి?
ఓకే. హ్మ్.
మమ్మల్ని ఏమో రెస్పాండ్ అయ్యారంటారు, మేము కూడా కావాలిగా.
హ్మ్. <chuckles>
అది మేము కస్టమర్ క్లబ్ ఏ ఉండదుగా మాకు.
అవును. సో, చేయొచ్చు.
ఇది చూడండి, ఇది పళ్ళు,
బావుంది. హ్మ్.
Blouse, Full sari collection.
okay.
ఇది కూడా ఓన్లీ
బావుంది. స్ట్రెయిట్ డిజైన్ వస్తుంది. ఇట్లా స్ట్రెయిట్ లైన్.
ఇది చూడండి, ఇక్కడ కూడా ఇది ప్లెయిన్ కాదు, ఇందులో కూడా డిజైన్ ఉంది.
800 బావుంది. ఇదిగో.
పట్టు మీద ఇది కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది.
చూడొచ్చు. ఇదిగో డిజైన్ వస్తుంది సెల్ఫ్.
ఇది జెరీ, ఇది జెరీ.
హ్మ్. ఓకే. సో, ఈ డిజైన్ కూడా మీకు చూడండి.
ఇది కూడా 800 రూపీస్ మాత్రమే, 800 రూపాయలు.
ఇదిగో. ఇదిగో ఇది డిజైన్. ఓకేనా? డిజైన్ కూడా వస్తుంది. అండ్ మళ్ళీ బోర్డర్.
ఇదిగోండి వీవింగ్, మీరు బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూసుకోవచ్చు, జరీ వీవింగ్.
ఓకే.
ఇంతకంటే క్లారిటీ మీరు ఏ పట్టు చీరలోడు ఎవరు ఇవ్వలేరు.
హ్మ్. ఓకే.
మీరు అది గమనించుకోండి కస్టమర్.
సో, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. థిక్ బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
చూడండి,
Same pattern blue with colour అనేది షేడ్ వస్తుంది. Blue with pink. And border కూడా మంచిగా అంటే స్టెప్స్ బార్డర్ వైజ్‌లో వచ్చింది డిజైన్ అనేది చాలా బాగుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్. పళ్ళు కూడా మంచి షైనింగ్‌లో అయితే హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండింగ్‌గా ఉన్నాయండి సారీస్ అయితే. బట్ ఏదైనా మనకి కేవలం 800 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఇది చూడండి, ఇది ఫుల్ జరీ టిష్యూ.
ఓకే. హ్మ్. సో, ఇందాక లైట్ గ్రీన్ చూసాం కదా! ఆ సేమ్ ప్యాటర్న్‌లో మనకి లైట్ బ్లూ విత్ యాష్ అయితే వస్తుంది. ఇదిగో thick maroon with bottle green అండి. నెక్స్ట్ కూడా చూసుకోవచ్చు. కలర్స్ ఏంటంటే కొన్ని కలర్ అయితే షేడ్ వస్తున్నాయి. కొన్ని ఎగ్జాక్ట్‌గా అయితే వస్తుంది. గ్రీన్ విత్ మెరూన్ షేడ్‌లో అయితే ఉన్నది. నెక్స్ట్ లైట్ సిల్వర్ మిక్స్ బ్లూలో అయితే వస్తుంది. యాష్ కలర్ లాగా. సో, దీనికి వచ్చేసరికి ముక్కుపొడి రంగు అంటాం కదా! బ్రిక్ కలర్, దాని మీద సిల్వర్ డిజైన్.
చూడండి, అసలు కాంబినేషన్ గ్రీన్ మీద blue, royal blue combination.
ఇదిగో గ్రీన్‌కి బ్లూ. హ్మ్. Okay. బాగుంది.
చీర అంటే చీరే, పట్టు చీర అంటే పట్టు చీర.
ఓకే. బాగుంది.
ఇది కూడా 800 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓన్లీ 800. ఈ కాస్ట్, ఈ రేంజ్ ఛాలెంజింగ్ మార్కెట్. మీరు షోరూమ్ పోతే ఇదే చీర 2000 రూపీస్.
ఓకే. ఓకే.
వాడు బాగా క్లియర్గా రేట్ వేసి స్టిక్కర్ వేసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఇచ్చేస్తాడు.
మంచినీళ్ళు చల్లగా ఇచ్చి చల్లగా ప్రైస్ అయితే ఇచ్చిస్తారు.
చెప్తాడు.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
సేమ్ పట్టు చీరలోనే బ్లౌజ్ వర్క్, బ్లౌజ్కి వర్క్ కాన్సెప్ట్, కంప్యూటర్ వర్క్ ఉంటుంది.
ఓకే.
హ్యాండ్ వర్క్ కాదండి, కంప్యూటర్ వర్క్. క్లియర్గా ముందే చెప్తున్నాను, Computer work.
ఓకే.
మాకు చీర వచ్చాక ఇది కంప్యూటర్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్ కాదని చెప్పకండి.
ఓకే.
ఇది పళ్ళు శారీ, ఇది శారీ.
ఓకే. ఆల్ ఓవర్ సారీ మొత్తం. అండ్ బోర్డర్ కూడా మారుతుంది చక్కగా.
దీనికి బ్లౌజ్ చూడండి ఒకసారి,
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, వినండి.
వర్క్
అదిగో. సో నెక్ పార్ట్కి
నెక్ పార్ట్కి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి 2 బూటీలు వస్తాయి.
ఓకే, సింపుల్గా.
ఇది 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్. ఏ చీరకు ఆ చీరకు మ్యాచింగ్ ఉంటుంది, ఏ చీరకు ఆ చీర మ్యాచింగ్ వస్తుంది, కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
ఓకే, ఇది గమనించుకోండి. మరి ఇది ఇది అది ఇది అనుకోకండి.
ఓకే. మంచి
1 మీటర్ పక్కా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 900 రూపీస్.
900 రూపీస్.
ఇది 3000 రూపాయలు. ఇది మార్కెట్ వాల్యూ.
ఓకే.
మేము ఇచ్చే రేంజ్ ఎవరు ఇవ్వలేరు ఆ రేంజ్. ఓన్లీ 900.
ఓకే.
ప్రతి చీరకు ఇలా కాంబినేషన్ ఉంటుంది, ఇలా చూసుకోవచ్చు.
అంటే డిజైన్స్ కలర్స్ అయితే మారుతున్నాయి. సో చూడండి, ప్రతిదానికి కూడా మనకు అట్లాగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో 900 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. జెన్యూన్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే పింక్ చేయండి దయచేసి.
మీరు లైవ్లో వచ్చి చూసుకున్నా ఇబ్బంది లేదు.
ఇన్నిసార్లు చెప్తున్నాము.
లైవ్లో వచ్చి చూసుకున్నా కూడా ఏ చీర కాదు. ఇది 900 అండి, అది 800 గుర్తుపెట్టుకోండి.
ఓకే. సో డైరెక్ట్ విజిట్ చేస్తేనే కలర్స్ కానీ ఆ మెటీరియల్ కానీ మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి హ్యాపీగా డైరెక్ట్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నో ప్రాబ్లం అనమాట.
మీరు క్లాత్ చూసే కొనుక్కోండి. ఇదే చీర మీకు ప్రతి చీర ప్రతి కాంప్లెక్స్లోనూ దొరుకుతుంది.
ఓకే.
2000 రూపీసు, 3000 రూపీసు వాళ్ళు ఎంతనో చెప్తారు. నా దగ్గర దయచేసి 900, అంతకుమించి బార్గెనింగ్ చేయకండి.
ఓకే. సో 900 రూపీస్కి ఇచ్చేస్తున్నారండి. ఇంక ఇచ్చింది ఆఫర్ ప్రైస్ కాబట్టి మళ్ళీ బార్గెన్ అయితే చెయ్యొద్దు అనమాట. అండ్ కలర్స్ బ్లౌజెస్ కూడా దేనికైతే మంచి కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. ఆ షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. గ్రీన్లోనే చూస్తున్నారా మనకి అక్కడ బార్డర్ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏది వస్తుందో, సో బేస్ ఆన్ that మనకి మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే ఇస్తున్నారు. కేవలం 900 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో చూస్తున్నారా, గ్రీన్ కలర్ మీద కూడా హెవీ వర్క్ మంచిగా అయితే ఎలివేట్ అవుతుందండి బ్లౌజ్కి నెక్ పార్ట్.
నెక్ శారీ కూడా చూడండి, శారీలో పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది, అది గమనించుకోండి.
ఓకే. అంటే ఇది ఇప్పుడు మనకి ఓవరాల్గా 5.5 వస్తుందా సారీ అనేది? చీర అనేది ఎంత లెంత్ వస్తుంది ఇప్పుడు మనకి?
ఇది చీర 6 గజాలు ఉంటుంది.
పట్టు చీర, సిల్క్ చీర అంటే 6 మీటర్లు అంటారు, ఇది 6 గజాలు ఉంటుంది.
6 గజ్. ఓకే. ఓకే. 6 గజాలు.
దానికి దీనికి 2 ఇంచెస్ డిఫరెంట్ ఉంటుంది.
ఆహా!
6 గజాల చీర.
ఓకే.
ఓకే,
బావుంది.
ఇది పళ్ళు, ఇది శారీ,
మంచి కాంట్రాస్ట్‌తో వచ్చింది. చాలా బావుందండి సారీ అయితే ఓవరాల్‌గా. అండ్ దానికి ఇగో బ్లౌజ్. సో, చూస్తున్నారు కదా! బ్లౌజ్ అది కూడా చాలా బాగా అయితే కనిపిస్తుంది విత్ వర్క్‌తోని.
కంచి పట్టు శారీ.
ఓకే. సో, కంచి పట్టు చీరలు కూడా ఈరోజు కలెక్షన్‌లో అయితే అంటే మనకి ప్రైస్ బట్టి అందరూ ఎక్కువ ప్రైస్ అనేదైతే బేర్ చేయరు.
ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి పట్టు చీర, కంచి పట్టు శారీ.
ఓకే.
పట్టు చీర అంటే వెయిట్ ఉంటుంది కంపల్సరీగా, 700 to 900 grams weight వస్తుంది.
హ్మ్.
అది వెయిట్ రాకపోతే అది పట్టు చీర కాదు, సిల్క్ చీరే.
ఓకే.
సిల్క్లో పట్టు వేరు, పట్టులో పట్టు వేరు.
Okay. Okay sir.
100% wait వస్తుంది.
హ్మ్.
పట్టు చీర అంటే వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఏ ఫంక్షన్కైనా, పెళ్ళికైనా, వెడ్డింగ్ శారీస్ కైనా పట్టు చీర ఏది చూసినా మినిమం వెయిట్ గ్యారంటీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
Weight లేకపోతే పట్టు చీర కాదు అది.
700 to. హ్మ్.
చెప్తున్నా ఓపెన్గా.
సో, చూసుకోవచ్చు. అగో మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అంతా.
మొత్తం థ్రెడ్ వీవింగ్ శారీ.
ఓకే.
దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు గెస్ చేయగలుగుతారా ఏమన్నా?
వద్దు సార్. మేము గెస్ చేయలేని ధరలు చెప్తున్నారు మీరు.
చేయండి మీరు గెస్ చేయండి ఒకసారి, ప్రయత్నించండి మీరు కానీ వ్యూవర్స్ కానీ.
సో, మీ వద్దులేండి. చెప్పేసేయండి. మన లైవ్ అయితే మేబీ వాళ్ళైతే పెట్టుంటారేమో ప్రైజెస్. సో, ఒక్కసారి మీరే చెప్పేసేయండి ప్రైస్ ఇంకెందుకు. మంచి షేడెడ్‌లో వస్తుంది. కల్నేతల ఇదంతా పళ్ళు పట్టు.
ఇది మార్కెట్ రేటు 4000 రూపీస్ శారీ, 4000 minimum cost.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము ఇచ్చే రేటు చాలా తక్కువ.
హ్మ్.
ఎంత అనుకుంటున్నాం, ఎంత ఉండొచ్చు అనుకుంటారు ఒకసారి గెస్ చేయొచ్చుగా మేడం మీరు.
వద్దులేండి సార్. మళ్ళీ మేము గెస్ చేసి అది ఎక్కువ తక్కువ అయిందనుకోండి. అసలు ఇది భలే ఉందండి. మంచిగా గోల్డెన్‌కి ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో సారీ అయితే. హ్మ్. సో, చూస్తున్నారు కదా! భలే కనిపిస్తుందండి నిజంగా సారీ అయితే మనకి.
Only 1000 rupees,
1000 okay. So, బావుందండి.
4000 rupees sari, 1000 rupees.
హ్మ్.
Direct looms మీద నుంచి తెచ్చిన శారీ ఓన్లీ 1000 రూపీస్.
హ్మ్.
ఇది కూడా ఓన్లీ ఈ వారం రోజులు మాత్రమే ఉంటుంది, 1 వీక్.
ఓకే. 1 వీక్. ఓకే.
తర్వాత ఇది స్టాక్, ఈ ప్రైస్
సో, ఇప్పుడు వెడ్డింగ్స్ చక్కగా శ్రావణ మాసానికి.
ఇవన్నీ అస్సలు ఇవన్నీ ఓన్లీ ఈ 1 వీక్ వరకే ఉంటుంది.
హ్మ్.
గుర్తుపెట్టుకోండి. ఇవాళ సాటర్డే, నెక్స్ట్ సాటర్డే, రేపు సండే రిలీజ్ అవుతుంది, నెక్స్ట్ సండే దాకా ఉంటుంది.
హ్మ్. Okay.
Sunday to Sunday,
Up to 1 week అండి. చక్కగా మీరు చూసుకోవచ్చు.
only Sunday. ఇవన్నీ అంతే, ఏది కూడా సండే టు సండే.
హ్మ్. అసలు భలే ఉంది. ఇగో ఫ్యాబ్రిక్ కూడా మనకి లైట్ వెయిట్ వస్తుంది. ఫోల్డబుల్ లేదు.
100% కంచి పట్టు శారీ.
ఓకే.
పట్టు శారీస్ మళ్ళీ దీంట్లో లెక్కేస్తాయి.
హ్మ్.
ప్రతి చీర ఓపెన్ చేయలేమండి, మీకు సిల్క్ చీర కాదు ఇది, పట్టు చీర.
హ్మ్. ఓకే. సో 1000 రూపీస్‌కి అయితే ఇస్తున్నారు.
మీరు
ఇగో ఇక్కడ డిజైన్స్ కూడా చూడండి. మీరు చక్కగా దగ్గరలో ఉన్న వాళ్ళు, లోకల్లో ఉన్న వాళ్ళైతే షాప్‌కే వచ్చేసేయండి. షాప్‌కొస్తే హ్యాపీగా చూసుకోవచ్చు.
గమనించండి బాగా క్లియర్గా, మేము చెప్పేది కూడా వినండి.
హ్మ్.
పట్టు చీర మినిమం వెయిట్ ఉంటుంది, 700 గ్రామ్స్ వెయిట్ లేకపోతే అది పట్టు చీర కాదు.
హ్మ్. ఓకే.
అది క్లియర్. మీరు ఏ షోరూంలో కొన్నా సిల్క్ చీర అనుకోకండి, పట్టు చీర.
హ్మ్. హ్మ్.
వెయిట్
దాంట్లో నేసే దారం అదేనా ఉంటది కదా!
మినిమం దీనికి వీవింగ్ జరీ కాస్ట్, జరీనే 300 గ్రాములు ఉంటుంది.
వెయిట్. ఓకే.
దీని రేషం వచ్చేసి 500 గ్రాములు కంపల్సరీగా.
హుహు. ఓకే.
అది లేకుండా అసలు రాదు.
హ్మ్. సో చూడండి ఇక్కడ సారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి కలర్.
హాఫ్ కిలో పట్టు వాడకుండా చీర మ్యానుఫ్యాక్చరింగ్ రాదు
ఓకే.
పట్టు చీర.
సో అది హాఫ్ కేజీ అన్నప్పుడు మళ్ళీ థ్రెడ్ వెయిట్, థ్రెడ్ కౌంట్స్ కూడా ఉంటాయి కదా! సో దాన్ని బట్టి మనకు వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
చూసుకోండి.
భలే ఉందండి ఇది కూడా మనకి మంచి హనీ కలర్ గ్రీన్ షేడ్లోని. ఇలా కన్నా డైరెక్ట్ చూస్తే ఇంకా మీరు మంచి సాటిస్ఫాక్షన్తో హ్యాపీగా తీసుకెళ్ళచ్చు.
మేము ఎలివేషన్స్ లైట్లు కూడా వేయలేదు, మీకు కలర్స్ కూడా చూపిస్తాం.
అవును, అదే ఓన్లీ వైట్ లైట్.
మీకు ఓన్లీ వైట్ లైట్ మీద ఒరిజినల్ కలర్స్ కనిపించాలని చూపిస్తాం మీకు.
అదిగో చూడండి ఎంత బాగుందో, భలే ఉన్నాయండి.
దీనికి కూడా 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ పళ్ళు ఉంటుంది.
1 మీటర్. ఓకే,
శారీ మొత్తం వస్తుంది.
బాగుంది అసలు. దేనికి అవే హైలైట్ అండి. బట్ 1 వీక్ ఆఫర్లో అయితే ఇస్తున్నారు, చాలా బాగుంది.
గుర్తుపెట్టుకోండి, only Sunday to Sunday.
So కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు కొనేసుకోండి. ఇవేంటంటే ఇంత తక్కువ ప్రైస్లో మంచి సారీస్ ఇస్తున్నారు కాబట్టి శ్రావణ్కి మనకి చక్కగా 4 ఫ్రైడేస్ అయితే వచ్చాయండి, లక్ష్మీ వారాలు, శుక్రవారాలు. హ్యాపీగా ఒక 4 సారీస్ కూడా తీసేసుకోవచ్చు, బాగున్నాయి. అంటే మనకి 800, 900, 1000 ఈరోజు ప్రైజెస్ అయితే ముచ్చటగా 3 రేట్లలో అయితే పెట్టేశాను. అట్లాగే 3 రకాల చీరలు అండి, పట్టులోనే చక్కగా 3 డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి.
మామూలు మిస్ప్రింట్లు డ్యామేజ్ వాళ్ళు సిల్క్ పట్టు చీరలు అమ్ముతున్నారు 1000 రూపీస్. కానీ మేము ఒరిజినల్ కంచి పట్టు కూడా ఇస్తున్నాం.
ఓకే.
కంచి పట్టు అదే మాకు వాళ్ళకు తేడా.
ఓకే.
ఫ్రెష్ చీర, ఎటువంటి డ్యామేజ్లు ఉండవు. మీరు సెలక్షన్ తర్వాత ప్రతి చీర మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు.
ఓకే. సో అందుకనే డైరెక్ట్
మీకు జెన్యున్గా కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాను సార్. ఇది మాత్రం చూసుకో, టైం పాస్ కాకుండా దయచేసి తప్పుగా అనుకోకండి.
అంటే టైం పాస్ కాకుండా. ఓకే.
మళ్ళీ మీరు రెస్పాన్స్ కాకపోయినా మా టైం వేస్ట్ అయినా మేము ఫీల్ అవుతాం తప్ప మీరు కొంటారా కొంటారా అనేది మీ ఇష్టం.
అవును. ఓకే. సో అందుకే జెన్యున్గా కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి అయితే కలెక్ట్ చేసుకోవచ్చండి.
చీర చూడండి,
బాగుంది. ప్రతిదానికి మంచి కల్నేత shade with meenakari work concept అయితే వస్తుంది ప్రతిసారి.
అసలు ఇదే కాన్సెప్ట్ కంచి పట్టు చీర ఇదే 25,000 వస్తుంది ఒరిజినల్ పట్టు చీర.
ఓకే.
సో దానికి ఏంటంటే మనకి మొక్కమల్ బాక్సెస్ అని అట్లా అంతా కొంచెం మేకప్ చేస్తారు, హెవీగా వస్తుంది.
అవి హెవీ అవుతుంది. జరీ క్వాలిటీ మారితే చీర ప్రైస్ మారుతుంది, మీరు గమనించుకోండి.
అవును. ఓకే.
ఇది 4000 రేంజ్ జరీ ఇది చీర, కానీ మేము ఇస్తున్న ఆఫర్ కింద 1000 rupees sir, only 1 week sir,
ఓకే. Okay. Okay. 1 week sale 1000 rupees sarees.
1000
800 అయినా 1 వీకే. ఇది ఈరోజు వీడియో మొత్తం కూడా మీకు only Sunday to Sunday offer sale అనమాట.
Sunday to Sunday.
ఓకే. సో చాలా బాగున్నాయండి సారీస్ అయితే మనకి 1000 రూపీస్కి. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. ఎవరికి ఏది కావాలన్నా. చూస్తున్నారా, మంచి రస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. విత్ ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. బాగుంది. సో ప్రతిదీ మనకి మంచిగా కాంట్రాస్ట్ పళ్ళు డిజైన్లు అయితే highlight చేస్తున్నారు.
Blouse
ఇది blouse blue. Okay. Okay. So ఇది బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అయితే వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే ఉంది. బట్
ఇది శారీ డిజైన్,
ఓకే. సో ఏదైనా 1000 రూపాయలు మాత్రమే పడుతుంది. కొంచెం ఫాస్ట్ సండే టు సండే సేల్ అండి.
ఓన్లీ సండే వరకే ఉంది.
సో చూసుకోవచ్చు చక్కగా హ్యాపీగా. ఈ రోజు అంతా కూడా మీకు ఏంటంటే 1 వీక్ ఆఫర్ పట్టు సారీ ఆడి ఆషాఢం ఆఫర్ సేల్ అయితే 1 వీక్ ఆఫర్లు అయితే ఇచ్చాము. హ్యాపీగా 1 వీక్ ఆఫర్లోని మీకు 800, 900, 1000. So 2 3 different varieties of sarees అయితే చూపించేసాము. ఇవన్నీ కూడా 1000 రూపీస్ వర్త్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే ప్రైస్ అయితే ఎక్కువే, బట్ ఆషాఢంలో ఆఫర్స్ ఇవ్వాలి, ఎలాగ ఇంకా మళ్ళీ తెచ్చుకోవచ్చు ఆడపిల్లలకి.
మీరు ఏ షోరూమ్ కన్నా పోండి, 4000 ఛాలెంజింగ్ ప్రైస్.
ఓకే.
ఏ షోరూమ్ కన్నా మీ ఇష్టం లేదు. ఈ శారీ 4000.
ఓకే.
వాళ్ళు మెల్లమెల్ల కూడా ఏసీలు పెట్టి చల్లనీళ్ళు ఇచ్చి వీళ్ళు చేస్తారు.
మరి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్ కాబట్టి మనకి ఈ ప్రైజెస్ అయితే వచ్చేస్తున్నాయండి.
మేము డైరెక్ట్గా మాకెందుకు ఈ రేట్ వస్తుంది, మేము లూమ్స్ తెస్తాం కాబట్టి మా దగ్గర ప్రైస్ డిఫరెన్స్ తక్కువ ఉంటుంది.
సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే. ఏదైనా షాప్ దీన్ని బట్టి కూడా మనకి ప్రైజెస్ అనేది అయితే మారిపోతుంటుంది. అది జనరల్గా ఎవరికైనా తెలిసిన విషయమే. సో చూస్తారు కదా. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసాను.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.